Star heroine Samantha, family man director Raj Nidimoru పెళ్లి చేసుకున్నారు. ఇందులో పెద్దగా విషయమేం లేదు. కానీ వాళ్ళు భూతశుద్ధి వివాహ పద్ధతిలో పెళ్లి చేసుకున్నారు. ఈ వివాహం హిందూ పద్ధతిలోని ఓ ఆచారమని ఇషా ఫౌండేషన్ చెబుతోంది. లింగ భైరవి దేవి సమక్షంలో పెళ్లి చేసుకున్నారు సమంత రాజ్ నిడమోరు. ఈ పెళ్లి పద్ధతి గురించి తెలుసుకునే ముందు అసలు హిందూ ఆచారాల్లో ఈ పెళ్లి ఎక్కడా మనకు కనిపించలేదు. ఇది కొత్తగా ఉంది. ఎందుకంటే మన పురాణాల్లో కానీ పెద్దలు చెప్పిన దాని ప్రకారం కానీ పెళ్లి 8 రకాలు. బ్రాహ్మ్యము, దైవము, అర్ష వివాహం, ప్రాజపత్యము, అసుర వివాహం, గంధర్వ వివాహం, రాక్షస వివాహం, పైశాచిక వివాహం. వీటిలో మొదటి 4 అత్యుత్తమమైనవి. ఈ పెళ్లిళ్లలో పాణిగ్రహం జరిగితే భార్యాభర్తల బంధం గొప్పగా సఖ్యతగా ఉంటుంది. వారి సంతానం శాఖోపశాఖలుగా విస్తరించి వంశవృక్షం విస్తరిస్తుంది. శాశ్వత కీర్తి ప్రతిష్టలు సంపాదిస్తారనేది మన నమ్మకం. ఇక పెళ్లి గురించి మనకు తెలిసిందే. మామూలుగా పెళ్ళంటేనే సిగ్గు మొగ్గ అయ్యే రోజు. కానీ ఈ రోజుల్లో సిగ్గుపట్టమే అంతా మర్చిపోయారు. అయితే పెళ్ళంటేనే దేవతా శిస్సులు. అయితే ఇప్పుడు మన సంప్రదాయంలో లేని పెళ్లి ఆచారంలో చేసుకున్నారు సమంత రాజ్. కానీ కోయంబత్తూరులో కొంతమంది ప్రజలు ఈ భూతశుద్ధి వివాహ పద్ధతిని అనుసరిస్తారు. తమిళనాడులో పేరు వేరుగా ఉన్నా కూడా సమంత రాజులు ఈ పద్ధతిని ఎంచుకున్నారు. కోయంబత్తూరులోని ఇషా ఫౌండేషన్ లోని యోగా సెంటర్ లో తమ దగ్గరి స్నేహితులు, బంధువుల సమక్షంలో ఈ పెళ్లి చేసుకున్నారు. ఈ వివాహం ఓ పద్ధతి కాదు, ఓ విధానం. దేవతా శక్తి లింగభైరవి 8 అడుగుల విగ్రహం ముందు పవిత్రమైన అగ్ని సాక్షిగా ఈ తంతు నడుస్తుంది. లింగభైరవి అంటే అత్యంత కోపంతో ఉగ్ర రూపంలో కనిపించే దేవత. ఈ వివాహంలో పంచ ప్రాణాలుగా పిలిచే వాటిని మన జీవితాన్ని బ్యాలెన్స్ చేయడానికి పూజలు చేస్తారు. పంచభూతాల సాక్షిగా మనం పెళ్లి చేసుకుంటామని చెబుతాం. ఇక్కడ పంచభూతాల సమక్షంలో జరిగినట్లుగా పెళ్లి పద్ధతి ఉంటుంది. భూమి, నీరు, గాలి, నిప్పు, ఆకాశం మన జీవితంలో భాగం. అవన్నీ మనల్ని బ్యాలెన్స్ చేస్తూ ముందుకు సాగించాలి. భూమి మన జీవనానికి, ఆహారానికి మూలం. నీరు ప్రాణాధారం, గాలి ప్రాణవాయువు, నిప్పు వెలుగుకు మూలం. ఆకాశం వీటన్నింటినీ కలిపి మన జీవితాలను ముందుకు తీసుకెళ్తుంది. ఇవన్నీ శుద్ధి చేస్తూ మన పుట్టుక గురించి ప్రాణం పోయే వరకు మనల్ని నడిపిస్తుంది. మనస్సును నిలకడగా ఉంచుతుంది, శక్తినిస్తుంది. అందుకే దేవి ముందు పంచభూతాలను అగ్నిసాక్షిగా శుద్ధి చేసి వివాహం జరిపిస్తారు. అయితే సాధారణ పెళ్లిలో తాళి చాలా ముఖ్యం. ఇక్కడ మాత్రం ఒక పెళ్లి రింగ్ ధరించాల్సి ఉంటుంది. దాన్ని పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి తొడుగుతారు. ఇది పెళ్లి తంతులో ముఖ్యం. సరిగ్గా సమంత కూడా నాకు పెళ్ళైందనే సూచకగా ఫొటోస్ లో తన రింగ్ కనిపించేలా ఉన్న ఫోటోను పోస్ట్ చేసింది. తెల్లటి ఆ రింగే ఈ పెళ్లి తంతుకు ముఖ్యమైనది. భూతశుద్ధి వివాహాన్ని ఎవరైనా అనుసరించవచ్చు, ఒక్క గర్భవతులుగా ఉన్నవారు తప్ప.
అయితే వివాహ పద్ధతులు ఎన్నో ఉన్నాయి, కానీ సద్గురు కేవలం వ్యాపారం కోసమే ఈ భూతశుద్ధి వివాహ పద్ధతిని ఏర్పాటు చేశారనే విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. మనకు బయట ఎన్నో గుడులున్నాయి, సంప్రదాయ పద్ధతులున్నాయి, కానీ ఈ భూతశుద్ధి వివాహ పద్ధతి చాలా తక్కువగా జరుగుతుంది. తమిళనాడులో కొంతమంది మాత్రమే దీన్ని అనుసరిస్తారు, కానీ అక్కడ కూడా హిందూ సంప్రదాయంలో తాళి ముఖ్యం, కానీ రింగ్ గురించి పెద్దగా ప్రస్తావన లేదు. ఏదేమైనా కూడా సమంత రాజులు సంతోషంగా పెళ్లి చేసుకున్నారు. ఇద్దరూ మరోసారి సరికొత్త వివాహ బంధంలో అడుగు పెట్టారు. వారికి ఆల్ the best చెబుదాం అందరూ చెబుతున్నారు కూడా. కానీ సమంతకి ఆల్ the best చెప్పాల్సిన మరో వ్యక్తి కూడా ఉన్నారు. ఆయన కోసమే అంతా ఎదురు చూస్తున్నారు. ఆయనే వేణుస్వామి. ఈయన ఆ మొక్క చెబితేనే వారి జీవితం సాఫీగా ఉంటుందని చాలా మంది నమ్ముతున్నారు, ఎదురు చూస్తున్నారు కూడా. ఇక ఈ వివాహంపై జ్యోతిష్యుడు వేణుస్వామి స్పందించారు. ఆయన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో ఇప్పుడు వైరల్ గా మారాయి. ఎందుకంటే గతంలో సమంత నాగచైతన్య వివాహం విడాకులపై వేణుస్వామి చేసిన ప్రకటనలు పెద్ద వివాదాన్ని తెచ్చిపెట్టాయి. ఆ సమయంలో తన అంచనాలు ప్రేక్షకుల మధ్య తీవ్ర చర్చకు దారితీశాయి. ఇప్పుడు సమంత రెండో పెళ్లి వార్తల తర్వాత మరలా ఆయన వ్యాఖ్యలు నెట్టింట చక్కర్లు కొడుతున్నాయి. జ్యోతిష్యుడు వేణుస్వామి మాట్లాడుతూ, ఉదయం నుంచి నాకు ఒకటే ఫోన్ కాల్స్ వస్తున్నాయి. సమంత రెండో పెళ్లి చేసుకుంది కాబట్టి ఆమె జీవితం ఎలా ఉండబోతుంది అని అడుగుతున్నారు. అయితే తాను ఎవరి మీద వ్యాఖ్యలు చేయాలని అనుకోవడం లేదని, ఎవరి వ్యక్తిగత జీవితం గురించి పట్టించుకోకుండా నా పని నేను చేసుకుంటూ వెళతాను అని స్పష్టం చేశారు వేణుస్వామి.
చాలామంది సన్నిహితులు ఫోన్ చేస్తూ ఉన్నారు, స్వామి నిన్న సమంత వివాహం జరిగింది, మరి పోయిన సంవత్సరము 16 నెలల క్రిందట నాగచైతన్య శోభిత వివాహం జరిగినప్పుడు చాలామంది మిమ్మల్ని తిడుతూ, మిమ్మల్ని టార్గెట్ చేస్తూ, చాలా విపరీతంగా మిమ్మల్ని ట్రోల్ చేస్తూ, మీ గురించి డిబేట్లు పెడుతూ, ఎవరు అడిగారని చెప్పేసి వేణుస్వామి నాగచైతన్య శోభిత జాతకాలను బహిర్గతం చేసినాడు అని చెప్పి విమర్శించిన వాళ్ళు, చాలామంది మనోభావాలు దెబ్బతిన్నాయని బాధపడిన వాళ్ళు, ఇవాళ ఉదయం నుండి చాలామంది జ్యోతిష్యుల దగ్గరికి వెళ్ళి మైకులు పట్టుకొని, మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా మైకులు పట్టుకొని, ఏంది ధనిష్ట నక్షత్రమా, వాళ్ళ నోట్లలో మైకులు పెడుతూ సమంత జాతకం ఎలా ఉండబోతా ఉంది, మగపిల్లవాడు పుడతాడా, ఆడపిల్ల పుడుతుందా, మరి అదేదో వెరైటీ జాతకం పెళ్లి చేసుకుందట సమంత, అలాగే సమంత భార్యాభర్తలు రాజ్ నిడిమోరు కలిసి ఉంటారా, విడిపోతారా, వాళ్ళ ఇప్పుడు మౌఢమిలో పెళ్లి చేసుకున్నారు, ఎలా ఉంది అని చెప్పేసి చాలామంది మైకులు పట్టుకొని జ్యోతిష్కుల నోళ్లలో మైకులు పెట్టి మరీ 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 అడుగుతున్నారు, స్వామి మరి మీకు ఏమనిపిస్తుంది అని చెప్పి చెప్తా ఉన్నారు చాలామంది. సో చాలామంది అడిగినప్పుడు జ్యోతిష్కులు ఏం చేస్తారు, అడిగారు కాబట్టి చెప్తారు. అంటే వాళ్ళు ఏం క్వశ్చన్ అడుగుతున్నారు నన్ను అంటే, మరి ఇప్పుడు సమంత అడిగిందా, రాజు నిడమూరి అడిగాడా, మరి వీళ్ళు ఎందుకు వెళ్ళి మైకులు పెట్టి జ్యోతిష్కుల దగ్గరికి వెళ్ళి జాతకాలు చెప్పమని అడుగుతున్నారు స్వామి, మీరేమైనా దీని మీద స్పందిస్తారా అని పొద్దున్న నుండి ఫోన్లు చేస్తూ ఉన్నారు.
ఇక ఈ వీడియోపై నెటిజన్లు కమెంట్స్ పెడుతూ ఉన్నారు. కొంతమంది సమంత వ్యక్తిగత జీవితం ఆమె హక్కు అని ఇలాంటి జ్యోతిష్యాలు అవసరం లేదని చెబుతున్నారు. మరికొంతమంది మాత్రం జ్యోతిష్యుడి గత మాటలు నిజమయ్యాయి కాబట్టి ఈసారి కూడా ఏం చెబుతారా అని ఎదురు చూస్తూ ఉన్నారు. సరే, ఇక వేణుస్వామి విషయం పక్కన పెడితే మరో వ్యక్తి కూడా ఈ విషయంపై స్పందిస్తారేమో అని చాలా మంది ఎదురు చూశారు. అతనే నాగ చైతన్య.
అసలు సోషల్ మీడియాలో ఎప్పుడూ నాగ చైతన్య యాక్టివ్గా ఉండనే ఉండరు. కానీ సరిగ్గా ఈ టైంలో నాగ చైతన్య ఓ పోస్ట్ పెట్టారు. మరి అది సమంతను ఉద్దేశించి కాకపోయినా సమంతకే లింక్ చేస్తున్నారు చాలా మంది. నాగ చైతన్య హీరోగా నటించిన దూత వెబ్ సిరీస్ కు 2 ఏళ్లు పూర్తయిన సందర్భంగా ఆయన ప్రేక్షకులకు కృతజ్ఞతలు తెలిపారు. నిజాయితీగా ఓ ప్రాజెక్ట్ కోసం కష్టపడి పనిచేస్తే ఖచ్చితంగా ప్రేక్షకులు కనెక్ట్ అవుతారని దూత నిరూపించింది. ఓ నటుడిగా కొత్తగా సృజనాత్మకమైన కథను ఎంపిక చేసుకుని నిజాయితీతో కష్టపడి పనిచేస్తే అది ఎలాంటి పనైనా ఖచ్చితంగా ప్రేక్షకులు ఆదరిస్తారు. దూత 2 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఈ ప్రాజెక్ట్ కోసం పనిచేసిన వారందరికీ ధన్యవాదాలు అని నాగ చైతన్య రాసుకొచ్చారు. సరిగ్గా టైం చూసి చైతు పోస్ట్ పెట్టారంటూ నెటిజన్లు ఇప్పుడు కమెంట్స్ పెడుతున్నారు. అయితే గతంలో నాగ చైతన్య సమంత విషయంపై స్పందించారు. నా లైఫ్ లోనే కాదు, మ్యారేజ్ బ్రేకప్ అనేది చాలా మంది లైఫ్ లో జరుగుతుంది. కానీ నన్నే ఇప్పుడు క్రిమినల్ గా చూస్తున్నారు. నా లైఫ్ గురించి ప్రజలు పెంచుకున్న ఫీలింగ్స్ ను నేను చేరుకోలేకపోవచ్చు, వారిని నిరాశపరచవచ్చు. కానీ ఓ రిలేషన్షిప్ ను బ్రేక్ చేయాలంటే 1కి 2 సార్లు ఆలోచిస్తాను. బ్రేకప్ వల్ల జీవితంపై ఎలాంటి ప్రభావం పడుతుందో నాకు బాగా తెలుసు. ఎందుకంటే నేను ఓ బ్రోకెన్ ఫ్యామిలీ నుంచి వచ్చాను. నా తల్లిదండ్రులు విడిపోయారు. ఆ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుందో నాకు తెలుసు. బ్రేకప్ జరగడం చాలా బ్యాడ్ ఫీల్ అవుతుంటాను. కానీ పరస్పర అవగాహనతోనే ఇద్దరం విడిపోవాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది అని గతంలో చైతు చెప్పారు. కానీ ఈ విషయంలో చాలా మంది నన్నే క్రిమినల్ గా చూస్తున్నారు. చాలా మందికి ఈ టాపిక్ ఓ గాసిప్, అలాగే వినోదంగా మారిపోయింది. నా బ్రేకప్ గురించి చాలా మంది స్టోరీలు రాసేస్తున్నారు, ఆర్టికల్స్ కూడా పుట్టేస్తున్నాయి. వాటికి ఫుల్ స్టాప్ అంటూ లేదు. నా లైఫ్ పై ఫోకస్ పెట్టడం, నెగిటివిటీని పెంపొందించడం కంటే మీ లైఫ్ పైన దృష్టి పెట్టండి అని నాగ చైతన్య గతంలో తన బాధను వెళ్లగక్కారు. ఈ మాటలకి నెటిజన్లు ప్రశంసించారు. చైతు గొప్పతనానికి, హుందాతనానికి ఇది సూచిక అని చెప్పొచ్చు. ఆ తర్వాత తన పని తాను చేసుకున్నారు. సమంత కూడా తన లైఫ్ లోకి వెళ్లిపోయింది. ఇప్పుడు పెళ్లి చేసుకుంది. ఇప్పుడు వీరిద్దరి మధ్య సమస్య అయితే తీరినట్టే. కానీ ఇప్పుడు రాజ్ మొదటి భార్య నుండి సమంతకి కౌంటర్లు మొదలయ్యాయి. మరి ఇది ఎటు దారితీస్తుందో చూడాలి. మొత్తానికైతే సమంత పెళ్లి చేసేసుకుంది. ఆల్ the best చెప్పేద్దాం. మరి ఈ పెళ్లిపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.